కర్మం ఎంత సూక్ష్మంగా ఉంటుంది కర్మఫలం ఎలా అనుభవించాల్సి వస్తుందంటే కుంతి ఉదాహరణ కుంతి స్వయంగా వెళ్ళి ఏ మొహం పెట్టుకుని వెళ్ళిందో తెలియదండి దయా దాక్షిణ్యం లేకుండా తనకి వివాహం కాదేమో రాచరికంలో బయటపడిపోతుందేమో పది మందిలో అలరైపోతానేమో అని పుట్టిన బిడ్డని ఇంకా కళ్ళు కళ్ళు తెరవన బిడ్డని పాలు కావాలమ్మా అని అడగడం కూడా చేతకాని బిడ్డను నీటుపాలు చేసింది ఆవిడకి భగవంతుడు ఎంత కర్మ పెట్టాడు అంటే నువ్వు పుట్టిన బిడ్డని ఏం ఆలోచించకుండా గంగపాలు చేసావు కదా ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళి నా నలుగు ఐదుగురు కొడుకుల్ని బతికించమని యాచించు అని రాశాడు గ్రహస్థితి ఎంత విచిత్రంగా ఉంటుంది మనం గ్రహి ఎప్పుడో పాండవులు కూడా పుట్టన ముందు ప్రసాదం వల్ల కర్ణుడు పుడితే ఆలోచించకుండా దాసీది నేను పెంచుతానని చెప్పిందమ్మా వద్దు నువ్వు పెంచినా సరే బయటపడుతుందని అని ఇచ్చేసింది ఇక్కడ దాసి ఉంది ఆవిడ పెంచుతానని చెప్పింది వద్దు ఎలాగైనా బయటపడుతుంది బతుకని పొరమా రాజవంశాలు ఇవన్నీ మళ్ళీ పరువు హత్య అంటాడు అవడో అంతకంటే అని ఏదో పెట్ట కొట్టుకొస్తుంటే అందులో భారేసాను ఈ ఆ కూడా తీస్తే తీసాడు కాబట్టి సరిపోయింది తీకపోతే బాధ్యత లేదా మంత్రజాపం చేసేటప్పుడు తెలియదా దేవతలు వస్తారండి వచ్చారు కన్నావు అవివో పొరపాటు కావు ఎలా వదిలేస్తావయ్యా అవసరమైతే ఆ పెళ్లి మానేయాలి ఆ వంశం మానేయాలి నా బిడ్డ సూర్యవర ప్రసాదమును బహిరంగంగా ప్రకటించాలి ఏదో మానవులతో సంబంధాలు పెట్టుకుని కన్న కన్నవాళ్ళే ప్రకటిస్తారే దేవతా సంబంధాన్ని ప్రకటించడానికి మొహమాట పడవలసిన పని ఏముందండి తన పరువు కోసం మొహమాట పడింది అందుకే కుంతికి భగవంతుడు ఎటువంటి గతి కల్పించాడంటే కృష్ణుడు ఏమీ ఎరగనట్టుగా వచ్చి అత్త నేను ప్రయత్నం చేశాను కర్ణుడు లొంగలేదు నువ్వు వెళ్ళి అన్నాడు ఎందుకంటే ఆయన కాదమ్మా ఆవిడ వెళ్ళినా పని జరగదని తెలుసు ఈ కర్మ ఈవిడ అనుభవించాల్సిందే తప్పదు కర్ణుడు ఏం నేరం చేశాడని వదిలేస్తారండి పుట్టిన బిడ్డని పెద్దయ్యాక దుర్యోధనులతో స్నేహం చేశాక ఆయన దుర్యోధను సమర్థించడం తప్పు కావచ్చు వస్త్రాపహరణం జరుగుతుంటే వ్యభిచారు ద్రౌపదిని నిందించవచ్చు అవన్నీ తప్పులే కావచ్చు కానీ పుట్టిన పసిబిడ్డ ఏ నేరమూ చేయలేదే పిల్లలు వాళ్ళు లేరు అని చచ్చిపోతుంటే ఉన్నవాడిని సహజ కవచ కుండలాలతో పుట్టిన వాడిని కొండ అంటామే మన పిల్లాడు ఎంత దరిద్రంగా ఉన్నా కొండ అంటే కరుడు నిజంగా బంగారు కొండ అండి బంగారపు కవచమా బంగారపు కుండలాల అలాంటి బిడ్డను వదిలేస్తారా లోకాన్ని ఎదిరించి అయినా పెంచుకోవాలి తప్ప ఈ రోజు భాషలో చెప్పాలంటే ఇష్టం వచ్చిన భోగాలు అనుభవించేటప్పుడు మాట లేదా దాని ఫలితాన్ని మాత్రం మనం తోసిబారేస్తావా భగవంతుడు ఊరుకుంటాడు పుష్ఠుడే స్వయంగా కుంతి దగ్గరికి వెళ్ళి అత్తా ఎందుకు అడుగుతున్నాను ఆలోచించు నువ్వు వెళ్ళు నేను చెప్ప అయ్యా నువ్వు చెబితేనే విన్నవాడు నేను చెబితే వింటాడా అంటే లేదు ఒక ప్రయత్నం చేయి ప్రయత్నం లోపం ఉండకూడదు ప్రయత్నం ఫలించకపోతే మనం బాధపడకూడదు ప్రయత్నమే చెయ్యకపోతే బాధపడా కృష్ణ నాకిది యోగమా శిక్ష నాకు వేస్తున్నదంటే ఒక నవ్వు నవ్వాడు కృష్ణ పరమాత్మ రాముడు అయితే స్పష్టంగా చెబుతాడు కుష్ణుడు నవ్వుతాడంతే అందులో అర్థాలు ఉంటాయి ఇది శిక్ష అంటే వెళ్ళవమ్మ ఆ మాటలు నేను శిక్ష పది వదిలేసిన కొడుకు దగ్గరికి తానే నీటిలో పారేసిన కొడుకు దగ్గరికి వెళ్ళి ఏమడగాలి వాణ్ణి బతకమని కాదు వాడు మన పక్షానికి రమ్మని కాదు రానంటే కనీసం పాండవుల చంపనని వాగ్దానం చేయి ఎంత స్వార్థం ఎంత స్వార్థం ఏ తల్లినా ఇలా ప్రవర్తించచ్చా కను లోకుగా దొరికాడా ఒటి ఉన్నబిడ్డ నీటిలో పారేస్తావా వాడు ఏదో సొంతంగా ఎవడి దగ్గర చదువు నేర్చుకుని వాడు ఏదో పరాక్రమం సంపాదించుకుంటే ఆ పరాక్రమం అంతా పాండవులను చంపడం కోసమే అన్నట్టుగా వాడు ప్రతిజ్ఞ చేస్తే ఆ ప్రతిజ్ఞ కూడా తప్పి నీకు పుత్రదానం చేయమంటావా ఏమి స్వార్థం అంటే ఇది దీన్ని కూడా తట్టుకున్నాడు కర్ణుడు అందుకని కర్ణుడు దానవీర సూర నేను నమస్కారం చేస్తాను మహోదాత్త మహోదాత్త మహా ఉదారంగా ప్రవర్తించారండి చాలా విషయాల్లో అసలైన ధర్మం చర్చ వచ్చినప్పుడు నేను ఎట్టి పరిస్థితుల్లో మంచో చెడ్డో ఏదైనా కానీ దుర్యోధనుడికి ఇచ్చా మాట కట్టుబడతానని చెప్పాడు అందుకు మనం కర్నూను మెచ్చుకోవలసింది తల్లి వచ్చినా లొంగలేదు కానీ పుంతి కర్మ ఎలా వచ్చింది అంటే వదిలేసిన బిడ్డ దగ్గరికి వెళ్ళి బతుకున్న బిడ్డలకి ప్రాణభిక్ష పెట్టమని ఇక్కడ